నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో అయితే చిన్న కామెడీ వీడియో. ఇక్కడ మా పండమ్మ నాతో నేను వంట చేస్తుంటే ఎలా ఆడుకుంటుందో ఒకసారి వినండి, చూడండి.
ఫస్ట్ మంచిగా చేస్తావు కానీ కెమెరా చూడు.
కెమెరా చూసుకుంటే చేద్దాం. ఇప్పుడు నేను ఇందులో ఓన్లీ పసుపు ఎత్తాను.
ఓన్లీ పసుపా? ఫస్ట్ పెరుగుతోటి కడుగు చేస్తారు కదా.
కడిగిన, ఆల్రెడీ చికెన్ కడిగిన ఆల్రెడీ. దీంట్లో నేను కొద్దిగా అల్లం.
కొద్దిగా కాదు, ఎంత ఎత్తానో తెలుసు.
ఒక చెంచా. అది వేసేసి నూనె పోయకుండా ఈ చికెన్ ఉడకాలి.
My God, ఈరోజు మా మమ్మీ చేసే ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ మంచిగా లేకపోతే మా తమ్ముడికి మొత్తం కుక్కుతా, లేకపోతే మా మమ్మీ తినాలి. మంచిగా ఉంటే మేము తింటాం.
ఇప్పుడు దీంట్లో మనము
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా మమ్మీకి ఒక టాస్క్ ఇద్దాం అనుకుంటున్నా. అది ఏం టాస్క్ అంటే మాట అండి. మాట అండి. ఇప్పుడైతే వంట చేస్తుంది. ఏంటిదంటే మిల్ మేకర్ కర్రీ ఇంకా చికెన్ కర్రీ. ఇప్పుడు వంట చేస్తున్నా, నాకు చెప్పాలి ఒకటి మాట అండి. ఇప్పుడు అడుగుదాం, ఏం చెప్తుందో చూడండి. మాట అండి చెప్పాలి.
సరే.
ఇక్కడ మాట అండి వీడియో నన్ను అడుగుతున్నది ఏదో ఒక మాట అండి అని చెప్పు అని. నేను చెప్తున్నాను, ఒక మనిషికి ఎంత కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ఎదుట వాళ్ళ పైన చూపించకపోవడమే వాళ్ళ విజ్ఞత అని చెప్తున్నా.
అనే మాటలు మనుషుల మనుషుల్ని చంపేలానే ఉంటాయి. కాబట్టి ఆ ఆవేశాన్ని తగ్గించుకొని నెమ్మదిగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. వినలేదనుకోండి, చెప్పడం మానేయాలి. అంతేగాని మన నోటి దురుసుతో మన కోపంలో ఉన్నప్పుడు మనం మాట్లాడితే
కోపంగా ఉన్నప్పుడు వాళ్ళననే మాటలు బంధాలని దూరం చేసే అవకాశం ఉంటుంది.
మీరేమంటారు?
మీరేమంటారు?
ఇక్కడ అయిపోయింది కూర. ఛానల్లో మాటండి మాత్రమే పోతుంది.
అవునా?
మమ్మీ, మాటండి ఇట్లా నార్మల్గా.
నాకైతే తెలియదు, ఓన్లీ మాట అండి పోతుందంట.
నువ్వు మాట్లాడు.
ఓన్లీ మాట అండి పోతుందంట, ఇంకేం పోదంట. అసలు తమ్ముడు వీడియోస్ ప్రాబ్లం అవుతున్నాయి కదా, మరి అవెందుకు పోతున్నాయి అడుగు. మనం ఓన్లీ ఇచ్చాను కదా, టాస్క్ అయితే గెలిచింది. అందుకే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తాను నేను. అది మమ్మీకి తెలియదు. నెక్స్ట్ వీడియోలో ఆ గిఫ్ట్ అయితే నేను చూపెడతాను మీకు.